యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం నాగిరెడ్డిపల్లి దగ్గర ఉన్నాం మనం. నాగిరెడ్డిపల్లి దగ్గర ఈ కల్వర్టు ప్రతి వర్షాకాలం రాగానే ఇదే సమస్య జరుగుతూ ఉంది. ఇప్పటికీ ఐదుగురు చనిపోయారు ఈ ప్రమాదం జరిగిందని. మరి ఇక్కడ దీనిపైన మాత్రం అధికారులు ఎలాంటిది పట్టించుకోకుండా తూతు మాత్రంగానే ఏదో తాత్కాలికంగా వచ్చి చూస్తారు తప్ప దీన్ని ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని అయితే స్థానికులు అయితే విమర్శిస్తా ఉన్నారు. దీనిపైన మనము స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తో పాటు స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈ కల్వర్ట్ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
సరే, ఇది ఇంతకుముందే చెప్తుంటుంది కదా, ఈడ ఎప్పుడు కూడా ప్రతిసారి ఏదైతే భువనగిరి చిట్యాల రోడ్ ఉన్నదో, ఈ ఈ రోడ్ ఏంటంటే నాగిరెడ్డిపల్లి వరకు ఏమో భువనగిరి నుంచి ఎన్హెచ్ అవుతుంది, నేషనల్ హైవే, అటేమో ఆర్ఎన్బి రోడ్. సో ఇది పొత్తుల రోడ్ లాగా అయింది. ఈ ఎన్హెచ్ వాళ్ళు ఏమంటారు, ఇప్పుడే మాట్లాడి మాధవి పీడీ గారు, మాధవి డైరెక్టర్ మాధవి వారు ఏమంటున్నారు అంటే ఇది ట్రిపుల్ ఆర్ వచ్చింది కాబట్టి మాకు ప్యారలల్ రోడ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి దీన్ని మేము ఫోర్ లేన్ చేయమంటారు. సరే, అదొకటి, అటేమో ఆర్ఎన్బి ఉంది. సరే, ఎవరెవరికి అప్పచెప్పాలి. అదే కాక ఏమవుతుందంటే ఇక్కడ ఎప్పుడు ఫ్లడ్ వస్తుంది. ఇక్కడ ఫ్లడ్ వచ్చే వరకు ఓ ఫర్లాంగ్ వెడల్పుతో నీళ్లు నాలుగైదు ఫీట్ల లోతు పోతే వెహికల్ కొట్టుకుపోతుంది. ఇప్పటికి నలభై ఐదు చనిపోయారు. సో దీని మీద ఖచ్చితంగా ఏదన్నా ఒక డిసిషన్ తీసుకోవాలి. అయితే ఆర్ఎన్బికి అప్పచెప్పే కార్యక్రమం చేయడం state highway, state highway national highway, national highway అయితే మా ఎంపీ గారు వెంకరెడ్డి గారు, మంత్రి గారు దీని మీద కూర్చొని గడ్కరీ గారి దగ్గరికి కూడా పోయి చేపించుకోవాలి. అంటే పాత లెవెల్స్ అప్పటి కాంటూర్స్ బట్టి ఆ టైంలో అప్పటి సాంకేతికతను బట్టి చేశారు. ఈ రోజు ఏంటంటే perfect road four lane road చేస్తారు. యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పాట్ హోల్స్ అవుతున్నాయి. పద్ధతిగా మంచిగా రోడ్ వేస్తే వాటర్ నిలబడకుంటుంటే పాట్ హోల్స్ కూడా పడి పద్ధతిగా రోడ్ వేసుకుంటే, ఎందుకంటే డిస్ట్రిక్ట్ భువనగిరి నుంచి నల్గొండ అటు సూర్యాపేట పోయే రోడ్ ఇది. సో మోస్ట్ ఇంపార్టెంట్ రోడ్, దీన్ని పద్ధతిగా చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళతో మాట్లాడినా whether they take up the proposals or they hand it over to R and B. R and B అయితే మనం చేసుకోవాలి. హ్యామ్ ఏదైనా హ్యామ్ అంటున్నారు, హ్యామ్ కింద కానీ ఏదో విధంగా ఈ రోడ్డు చేసుకోవాలి. దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి రోడ్డు డెవలప్.
గ్రామస్తులు కొందరు చెప్తా ఉన్నారు, ముందు ఇక్కడ కాలువ చాలా పెద్దగా ఉండేది, ఇక్కడ మరి ఈ సవేరా సీన్ అంటే ల్యాండ్ తీసుకున్న తర్వాతనే ఈ కాలువ సైజ్ తగ్గిపోవడం, ఇలాంటి ప్రమాదం జరుగుతూ ఉందని చెప్పేసి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. అది మీ దృష్టిలో ఏమన్నా?
ఇది అట్లాంటిది కాదు. సరే, అట్లాంటి చిన్న చిన్న రీజన్స్ ఉండొచ్చు. బేసిక్ ఏంటంటే పైన గొలుసు కట్టు చెర్లు ఇంత పెద్ద వానలు పడ్డప్పుడు ఇప్పుడు ఒక కాలువ నీళ్ళు పోతున్నాయి, పడతలేదు కాలువ చిన్నగా అయింది కాదు. ఇప్పుడు ఒక నదిలాగా రోడ్ ఎంబడి పోతున్నాయి నీళ్ళు, నదిలాగా కాదు. ఓ మూడు వందల ఫీట్లతోటి ఐదారు ఫీట్లు, ఎక్కడ మూడు వందలు నాలుగు వందల ఫీట్లు ఉంటుంది, ఆ?
నాలుగు వందల ఫీట్లు ఎక్కువ.
నాలుగు వందల ఫీట్ల కంటే ఎక్కువ ఉంటుంది. ఐదారు ఫీట్ల లోతుల ఓ మూ మూసిలేక పోతుంది ఇడికి. అంటే ఆ నవాత్పల్లి, అనాజ్పురం చెర్లు, బునియాది గాని చెరువు, కాలువ దిగి భువనగిరి చెరువులో నీళ్ళు వచ్చి చూడబడి ఈ నీళ్ళు ఆ నీళ్ళు అన్ని వచ్చే వరకు ఓ నాలుగైదు చెర్లు, భువనగిరి చెర్లు అన్ని అన్ని పైకి అంతా ఇటు వచ్చే వస్తాయి ఒకసారి.
అన్నారం తొక్కపురం భువనగిరి సార్.
ఈ ఒక ఇరవై సెంటీమీటర్ల వాన పడితే. సో అట్లాంటి కారణాలు తప్పితే ఇంకా వేరే అట్లాంటివి ఏమైనా ఉన్నాయి కానీ but that is not the primary reason. ప్రతి సంవత్సరం ఇలా అట్లాంటి పరిస్థితి జరుగుతుంది. వెహికల్స్ కొట్టుకుపోతున్నాయి. ఒక మనిషి చనిపోయిండు పోయినసారి, ఇప్పటికి ఐదుగురు చనిపోయినారు. సో దీన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం.
స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నారు, త్వరలో మాత్రం మరి ఆ మినిస్టర్ వెంకటరెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేపిస్తాం, త్వరలో ఆ టెండర్లు వేస్తామని చెప్పేసి ఆ, అనిల్ కుమార్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చి వెళ్ళారు. వారితో పాటు ఆర్డీఓ, ఎంఆర్ఓ అందరూ కూడా అధికారులు అందరూ వచ్చారు, ఆర్అండ్బి వాళ్ళు కూడా వచ్చారు. ఇది ఆ, గతంలో మాత్రం ఇంకో ఐదుగురు కూడా చనిపోయి ఈ ప్రమాదంలో చనిపోయారు. ఈ ప్రాబ్లం లేకుండా మాత్రం ఆ ఫ్యూచర్ లో రాకుండా మాత్రం మేము దీనిపైన చర్యలు తీసుకుంటామని అయితే అనిల్ కుమార్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. నాగిరెడ్డిపల్లి నుండి కెమెరామ్యాన్ కవితతో రాజు.